ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. ఆగస్టు పదిహేడు తేదీ ఆదివారం తులారాశి వారికి ఫోన్ కాల్ ద్వారా ఒక వ్యక్తి ఈ మాట చెప్తారు. మరి ఇంతకీ ఆగస్టు పదిహేడు ఆదివారం నాడు తులారాశిలో జన్మించిన జాతకులకు ఎవరి నుంచి ఫోన్ కాల్ వస్తుంది, ఎందుకు వస్తుంది, ఇంతకు ఆ వ్యక్తి చెప్పే మాట ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా రాబోయే రోజులో మీకు గ్రహ సంచారం ప్రకారం ఎటువంటి ప్రతిఫలాన్ని మీరు పొందుకోబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా తులరాశిలో జన్మించిన జాతకులు ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, ఇటువంటి విషయాలను కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులరాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాబోయే రోజుల్లో తులరాశి వారికి గ్రహ సంచారం అనుకూలంగా ఉండటం వల్ల ప్రస్తుత సమయం అనేది మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తుల విషయానికి వచ్చినట్లయితే ఆఫీస్లో సరైన టైంలో సరైనటువంటి డెసిషన్స్ తీసుకోవటం ద్వారా విజయాన్ని సాధిస్తారు. విద్యార్థులు కెరీర్కు సంబంధించిన ఏ సమస్యకైనా సరే పరిష్కారం కనుగొనటం వల్ల సక్సెస్ అయ్యేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. మీరు మతపరమైన పనుల్లో మంచి సహకారాన్ని కూడా అందిస్తారు. మీకు అదృష్టం అనేది నైంటీ పర్సెంట్ వరకు కలిసి వస్తుంది. వ్యాపారం, వృత్తి, ఆర్థిక రంగాల్లో పేరు ప్రఖ్యాతులను గడిస్తారు. ఇష్టమైన వారి యొక్క కోరిక నెరవేర్చడం కోసం బాగా కష్టపడతారు. కుటుంబ సభ్యుల కోసం దేనికైనా చేయడానికి వెనకాడరు తులరాశి వ్యక్తులు. ఆకర్షణీయమైనటువంటి వ్యక్తిత్వంతో ఈ యొక్క తులరాశి వారు గ్రహ సంచారం మీకు అనుకూలంగా ఉండటం వల్ల ఈ సమయంలో ఇతరుల మెప్పును సైతం కూడా పొందుకుంటారు. మీ లైఫ్లో సంతోషం వెల్లి విరుస్తుంది. వృత్తిపరమైన అవకాశాలు పెరుగుతాయి. నూతన గృహ ప్రవేశ అవకాశం అనేది ఉంటుంది. శుభకార్యాలకు, కొత్త వాహనాల కొనుగోలుకు ఇదే సరైన సమయం. ఈ టైంలో వృత్తికి పుష్కలమైన అవకాశాలు ఉంటాయి. ఆస్తికి సంబంధించి చట్టపరమైన విషయాలపైన శ్రద్ధ వహించండి. ఈ రాశి గల వ్యక్తులకు వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది. వైవాహిక జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ఎటువంటి ప్రయత్నం లేకుండానే అప్రయత్నంగానే ఇతరుల దృష్టిని మీరు ఆకర్షిస్తారు. జీవితంలో కొత్త ఉత్సాహం కనిపిస్తుంది. మీ యొక్క ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. మునుపటి కంటే కూడా చాలా బెటర్గానే ఉంటాయి. ఇకపోతే గణనీయమైన ఆర్థిక లాభాలను ఆర్జిస్తారు. ఆదాయ వనరులు విపరీతంగా పెరుగుతాయి. కీర్తి ప్రతిష్టలు సమాజంలో లభిస్తాయి. మీకు మంచి అవకాశాలు, ప్రయోజనాలు చేకూరుతాయి. విదేశాలకు వెళ్లాలనుకునే ఈ యొక్క తులరాశి వారికి సంబంధించిన కోరిక ఈ కాలంలో ఎంతో ప్రయోజనకరంగా మారుతుంది. అంటే మీ కోరిక, మీ కల ఏదైతే ఉంటుందో అది మీకు చాలా బెనిఫిట్ని ఇస్తుంది అనమాట.
ఈ సమయంలో మీరు సంతృప్తికరమైన ప్రశాంతకరమైనటువంటి జీవితాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తారు, అంటే అనుభవిస్తారు. ఈ టైంలో మీ జీవితాల్లో మంచి మార్పులు వస్తాయి. మీకు ఇన్కమ్ విషయంలో చెప్పుకోదగ్గ పెరుగుదల అనేది కనిపిస్తుంది. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పెట్టుబడులకు ఇది సరైన సమయం. వ్యాపారం మెరుగుపడుతుంది. అన్నింటిలోనూ కూడా విజయాలను సాధిస్తారు. ఆర్థిక సమస్యలు ఉన్న తులరాశిలో జన్మించిన వ్యక్తులు వాటిని పరిష్కరించుకోవడానికి ఇదే సరైన సమయంగా గుర్తుపెట్టుకోండి. వ్యాపారులకు ధనలాభం కలిగే ఛాన్స్ కూడా ఉంటుంది. స్టాక్ మార్కెట్ లేదా స్పెక్యులేటివ్ మార్కెట్లోని పెట్టుబడిదారులు ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ పెడితే లాభాలను ఇస్తుంది. మంచి మెరుగైన ఆర్థిక పరిస్థితిని ఈ తులరాశి వారు పొందుతారు. మీకు అపారమైన సంపద లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఎక్కువ డబ్బు సంపాదించడానికి ఛాన్స్ ఉంటుంది. మీకున్న అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. సమస్యల నుంచి రిలీఫ్ లభించడమే కాకుండా కెరీర్లో సక్సెస్తో పాటుగా జీవితంలో సుఖ సంతోషాలు, అదృష్టం, ఆరోగ్యం, సంపద పెరుగుతాయి. ఈ టైంలో మీ యొక్క వైవాహిక జీవితంలోని ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తొలగిపోతాయి. భాగస్వామితో చక్కటి సమయం గడుపుతారు. ఈ కాలంలో మీరు విహారయాత్రకు వెళ్లే అవకాశం కూడా కనబడుతుంది. ఇక తులరాశి గల జాతకులకు ఈ సమయంలో అదృష్టం బాగా అనుకూలంగా ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క చల్లని చూపు మీ పైన ఉంటుంది. అమ్మ మీకు ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా తోడుగా అండగా ఉంటారు. కుటుంబంలో సంతోషం అనేది వెల్లివిరుస్తుంది. మీ సరైన ప్రయత్నాలు ప్రతి పనిలో విజయాన్ని అందిస్తాయి. వృత్తి జీవితంలో మీరు లాభాలు పొందుతారు. మీరు వర్క్ చేసే ఆఫీసులో మీకు మరింత విలువ పెరిగే ఛాన్స్ ఉంటుంది. ఈ కాలంలో అన్ని రకాల పనుల్లో విజయాన్ని సాధిస్తారు. ఈ కాలంలో ఇబ్బందుల నుంచి బయటపడతారు. అదే టైంలో మీరు మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో సౌకర్యవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ఈ సమయంలో వ్యాపారస్తులకు తగిన ప్రాఫిట్స్ వస్తాయి. లక్ష్మీదేవి మిమ్మల్ని కరుణిస్తుంది. మీకు డబ్బుకు ఎటువంటి లోటు లేకుండా చూసుకుంటుంది. ఈ టైంలో మీరు సమస్యాత్మకమైన పనుల నుంచి బయటపడతారు. మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. పని తీరులో గనక మెరుగుదల ఉన్నట్లయితే గనక ఖచ్చితంగా మీకు ఈ సమయంలో ప్రమోషన్కు అవకాశాలు ఉంటాయి. కొత్త ఉద్యోగాన్ని పొందుకుంటారు. ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో వారికి ఉద్యోగ అవకాశాలు వచ్చేందుకు కూడా మీకు ఖచ్చితంగా ఈ సమయంలో మనకు గోచరిస్తుంది మీకు కొత్త ఉద్యోగం రావడానికి. నిరుద్యోగులకి ఈ సమయంలో చక్కటి కంపెనీలో ఉద్యోగం వస్తుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి బిజినెస్ కు సంబంధించిన కొత్త ఒప్పందాలు చేసుకున్నట్లయితే మీకు పూర్తి స్థాయిలో లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని జ్యోతిష నిపుణులు చెప్పడం జరుగుతుంది. ఇకపోతే తులరాశిలో జన్మించిన జాతకులు ఈ సమయంలో మీరు కొందరి విషయంలో మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా సూచిస్తున్నారు, హెచ్చరిస్తున్నారు పండితులు. అవునండి, అంటే తులరాశిలో జన్మించిన జాతకులకు సంబంధించి ఎవరైతే ఉంటారో తులరాశి వ్యక్తులు వారు ఆగస్టు పదిహేడు తేదీ ఆదివారం ఒక ఫోన్ కాల్ ద్వారా ఒక వ్యక్తి ఒక మాట చెప్తారండి. ఆ తర్వాత మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ సమయంలో మీకు వెన్నుపోటు పొడిచే వ్యక్తులు ఎక్కువైపోతూ ఉంటారు. కాబట్టి చాలా అంటే చాలా కేర్ తీసుకుంటూ ఉండాలండి ప్రతి ఒక్క విషయంలో కూడా. ఈ సమయంలో మీరు ఎక్కువగా కీడించి మేలించాలి. ఏదైనా మీకు ఎటువంటి కాల్స్ వచ్చినా కూడా, అంటే ఆగస్టు పదిహేడు తేదీ ఆదివారం నాడు తులరాశిలో జన్మించిన జాతకులకు ఎవరి నుంచైనా ఒక వ్యక్తి నుంచి మీకు ఎటువంటి ఫోన్ కాల్ వచ్చినా కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. అదే సమయంలో కనుక పదిహేడు తేదీ ఆదివారం తులరాశి వారికి ఖచ్చితంగా ఒక వ్యక్తి ఒక ఫోన్ కాల్ ద్వారా ఒక మాట చెప్తారండి, కానీ అస్సలు నమ్మొద్దు. ఇంతకు వారు చెప్పే మాట ఏంటి అని అంటే, మీకు మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడ్డాయి, మీకు ఓటీపీ వచ్చింది చెప్పండి అంటూ మీకు ఫోన్ కాల్స్ చేస్తూ ఉంటారు. అవి ఫేక్ ఫోన్ కాల్స్. కాబట్టి మీరు ఈ సమయంలో అది బిజినెస్కు సంబంధించి వృత్తి వృత్తిపరంగా కానివ్వండి, ఉద్యోగపరంగా కానివ్వండి, ఏవో డబ్బులు మీ అకౌంట్లో పడ్డాయి, ఓటీపీ చెప్పండి, అది ఇది అని ఆధార్ కార్డ్ నెంబర్ అని అకౌంట్ నెంబర్ అని ఇలా అడగడం జరుగుతుంది. కాబట్టి అటువంటి ఫేక్ కాల్స్ని మీరు అస్సలు నమ్మొద్దు. సో చూసారు కదా తులరాశి వారు, ఆగస్టు పదిహేడు తేదీ ఆదివారం నాడు మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఎలాంటి మార్పులు రాబోతున్నాయో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే తులరాశిలో జన్మించిన జాతకులు ఉన్నట్లయితే తప్పకుండా వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. అలాగే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మనకు మన యొక్క ఛానల్ కింద ఉన్నటువంటి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుస్తాం. Thanks for watching.